మామయ్య.
మామయ్య.
వచ్చారా? రా. ఎంతరా?
20,000 అవుతాయి మామయ్య.
ఇగో ఇప్పుడైతే 15,000 ఉన్నాయి, తీసుకో, తర్వాత చూద్దాం.
ఆ, సరే మామ. మామ, ఇది కాగితం పెడదామా?
కాగితం ఎందుకు రా, నువ్వేనా దూరపనువా? ఉన్నప్పుడు ఇచ్చేపో.
మామయ్య, నువ్వు చేసిన మేలు నేను ఎప్పటికీ మర్చిపోను మామయ్య. నీ రుణం ఎన్నటికున్నా నేను తీర్చుకుంటా మామయ్య.
సరేరా, సరే సరే పో, నువ్వు చేసే పనే చేసుకోపో.
సరే మామ.
సరే మామయ్య, వెళ్ళొత్తాం.
సరేరా.
అరే ఏమైందిరా ఈరోజు లేట్ బాగా వచ్చినావు?
అరే అంజీ, నువ్వు చికెన్ సెంటర్ అమ్ముతానని అందరితో చెప్తున్నావు కదా, అది నేనే తీసుకుంటారా? 20,000 అంటున్నావు కదా, 15,000 ఉన్నాయిరా, మిగతా 5,000 నేను తర్వాత ఇస్తా.
సరేలేరా, ఎవరు ఉండేది నువ్వు ఉన్నావు కదా.
సరే.
రే షాప్ చూసుకున్నంత నీదే ఈ రోజు.
ఆ, సరేరా.
సరేరా.